కర్నూలు జిల్లాలో బస్సు దగ్ధమైన ఘటనలో ఇరవై రెండు మంది సజీవ దహనమయ్యారు నెల్లూరు జిల్లా వింజమూరు మండలం గోల్లవారిపల్లి గ్రామానికి చెందిన ఒకే కుటుంబ సభ్యులు నలుగురు మృతి చెందారు ఈ ఘటనలో గోల్ల రమేష్ అనూష మన్విత మనీష్ మరణించారు గోళ్లవారిపల్లి గ్రామానికి చెందిన గోల్ల రమేష్ కుటుంబ సభ్యులను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పరామర్శించారు వారికి ఆయన ప్రగాఢ సానుభూతి తెలిపారు దురదృష్టకరమైన రోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న మింజిమూరు మండలంలో గోలవారీ గ్రామంలో ఉన్నాం ఇప్పుడు మనం మన గోల్ల మాలకొండయ్య గారి ఇంటి ముందు ఉన్నాము వారి ఇంట్లో పెరుగు విషాదం ఈ రోజున వారి కొడుకు గోల్ల రమేష్ అలాగే వాళ్ళ కోడలు కూతురు మన్విత అండ్ కుమారుడు శశాంత్ శశాంత్ కుమారుడు శశాంత్ చిన్న పిల్లలు కుటుంబం మొత్తం అంటే బోళ్ళ మాలకొండయ్య గారి కుటుంబంలో వాళ్ళ కూతురి బిడ్డనే ఇచ్చి చేయడం జరిగింది ఒకే కుటుంబంలోనే నలుగురు నలుగురిని పోగొట్టుకున్న సందర్భం ఈ బస్సు కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం తీవ్రంగా అందరినీ కలిసివేసింది ఎంతో మంది కుటుంబాలు ఆ యాక్సిడెంట్లో యాక్సిడెంట్ బారిన పడడం జరిగింది వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరఫున ప్రగాఢ సానుభూతి ఆ కుటుంబాలన్నిటికీ కూడా భగవంతుడు ధైర్యం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను ఇప్పుడు ఈ కుటుంబాన్ని పలకరించడం జరిగింది వీరిని కర్నూలు బస్ యాక్సిడెంట్ ఎక్కడైతే అయిందో అక్కడికి మన డిపార్ట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించి డిఎన్ఏ వెరిఫికేషన్ కోసం అని చెప్పి అబ్బాయి వాళ్ళ మదర్ని అమ్మాయి వాళ్ళ మదర్ని ఇద్దరిని అక్కడికి పంపించడం జరుగుతా ఉంది మాలకొండయ్య గారు కూడా ఆరోగ్యం పరిస్థితి కూడా బాగాలేదు వారు వారు ఇక్కడే ఉంటారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రిమైండ్స్ ని కూడా బాడీ రిమైండ్స్ ని కూడా తీసే పరిస్థితి ఉంది అక్కడ ఒక్కొక్కటి ఒకటి తీస్తా ఉన్నారు బస్ దగ్గర కూడా పరిస్థితి బాగాలేదు అక్కడ దాన్ని చూసుకొని తర్వాత ఇంకొకటి ఈ కుటుంబం తర్వాత ఇంకొక ఫ్యామిలీ వారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి దొత్తలూరు మండలం నుంచే ఉన్నారు వాళ్ళు ఈ కుటుంబం ఈ రెండు కుటుంబాలు దీపావళి సందర్భంగా హైదరాబాదు టూర్కి వెళ్ళి టూర్ ప్రోగ్రాంలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చే సందర్భంలో ఎనిమిది మంది ఒక కుటుంబం తప్పించుకోగలిగింది కానీ ఇంకో కుటుంబం ప్రమాద బారిన పడడం జరిగింది వారు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు కూడా బస్ దగ్గరే ఉన్నారు తప్పించుకున్న ఎవరైతే బయటపడ్డారో పర్సన్ కూడా తను కూడా అక్కడ ఉండి మానిటర్ చేస్తా ఉన్నాడు వీలైనంత తొందరగా అక్కడ ఐడెంటిఫై చేసి ఈ కుటుంబానికి ప్రభుత్వం తరపున న్యాయం చేయడం జరుగుతూ ఉంది అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు మన యువనేత మన మన ముఖ్యమంత్రి వర్షం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా వారు కూడా అత్యవసర చర్యలన్నీ చేపట్టారు వారి దృష్టిలో కూడా ఉంది ఇది వారు అందరికీ కూడా అండగా ఉండడం జరుగుతూ ఉంది తెలుగుదేశం పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున ఈ కుటుంబానికి నేను అండగా ఉంటాను ఇక్కడ వారు ఎంత ఎంతో కాలంగా ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఎంతో సేవ చేసిన కుటుంబం చనిపోయిన రమేష్ కానీ నాకు మొన్న ఎలక్షన్ అప్పుడు కానీ ప్రధానంగా మనకు ఉన్న సందర్భం అందరినీ పలకరించే సందర్భం అందరికీ కూడా మా తల్లనాలు ఏదో ఎక్కడ ఏదైనా కష్టం ఉన్నా కూడా ముందుండే నడిచిన కుటుంబం ఇది వారికి కష్టాలు రావడం చాలా బాధగా ఉంది వారికి ఈ ఊరు తరపున ఊరు వారు అందరూ కూడా అండగా ఉండడం జరిగింది ఈ రోజున వారిని ఇక్కడే ఉండి మానిటర్ చేసి అన్ని కార్యక్రమాలు అయ్యేంత వరకు ఉండి వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా అందరికీ కూడా ధన్యవాదాలు జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ఇక్కడికి వచ్చినందరికీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కుటుంబానికి అండగా ఉన్న మన తెలుగుదేశం పార్టీ ఊరి నాయకులకి పంచాయతీ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం